శ్రోతలందరికీ నమస్కారం.
నమస్కారం.
నా పేరు స్వాతి.
పేరు స్వాతి.
ఈరోజు చందమామ కథలు యాభై రెండో సంచిక అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని ఐదవ కథ వ్యత్యాసం. ఒకప్పుడు దేవతలందరూ సభ చేసి భూలోకమందు మానవులు ఎలా మసులుకుంటున్నారో వారి మంచి చెడ్డలు తెలుసుకొని తగినట్టుగా సత్కరించాలని తీర్మానించారు. ఈ కార్యం నిర్వహించుకురావటం వరుణదేవుని వంతు వచ్చింది. వరుణదేవుడు మంచి రోజు చూసి విమానం వంటి ఒక మేఘాన్ని వాహనంగా చేసుకొని ఒక ముసలి బిచ్చగాని రూపంలో భూలోకానికి బయలుదేరాడు. వెళ్ళి వెళ్ళి అర్ధరాత్రి వేళ చిన్న గ్రామం చేరుకొని ఒక ఇంటి తలుపు తట్టాడు. ఆ ఇంటి ఇల్లాలు లేచి వచ్చి తలుపు తీసింది. అయ్యో తాత, ఇంత రాత్రప్పుడు ఇలా చలిలో దేవులాడుతున్నావే పాపం, లోపలికొచ్చి పడుకో, ప్రొద్దుటే లేచిపోదువుగాని అంటూ ఎంతో ఆప్యాయంతో ఆదరించింది. తాత లోపలికి వెళ్ళగానే సోలిపోయాడు. నోట మాట రాలేదు. ఇది చూసి ఆమె, ఓహో, ఈ ముసలివాడు ఏదో దారి తప్పిలా వచ్చాడు పాపం, తిండి తిప్పలు తిన్నట్టుగా కూడా లేడు అని జాలిపడింది. నిజానికి ఆ ఇంటివారు ఏమంత కలవాళ్ళు కారు. కష్టంతోనే కాలం వెళ్ళబుచ్చుకోవాల్సి వచ్చేది. గృహ యజమాని గ్రామాంతరం పోయి ఉన్నాడు. ఏ నిమిషాన భర్త వస్తాడో అని ఆమె రోజు వంట చేసి సిద్ధంగా ఉంచేది. ఇప్పుడు ఆమె తాతను లేవదీసి తగిన ఉపచారాలు చేసి తేరుకోగానే భర్త కోసమని ఉంచిన భోజనం కాస్త అతనికి వడ్డించింది. తాత స్థితి చూడగా చూడగా ఆమెకు గుండె చేరువైపోయింది. అతని ఒంటి మీద గుడ్డ ఉండటం పేరుకే గాని అన్నీ చింపులే. అయ్యో నా తండ్రి, ఇదేమి గుడ్డ, ఇదేమి లోకం, చలిమాట దేవుడెరుగు, మానమైనా కాపాడుకోవద్దా అంటూ గబగబా లోపలికి పోయి మూట విప్పి భర్తకున్న ఒక్క పంచెను పర్రుమని చింపి, ఇదే ఉంది తాత, నువ్వు కట్టుకుంటావో కప్పుకుంటావో, ఇంతకంటే నేనేం చేసేది అని చెబుతూ నీరసంతో వేలాడిపోయిన ఆ ముసలివానికి ఆ గుడ్డ చుట్టబెట్టింది. ఇదిగాక భర్తకు చిరుగుల బనీను ఒక్కటున్నది. కుట్టి బాగుచేసి అది కూడా ఈ దిక్కులేని వానికి ఇద్దామనుకొని ముందు పడవేసి కూర్చుంది. ఆ కుట్టు పని పూర్తి చేసేటప్పటికీ బల్లున తెల్లవారింది. నిద్ర లేకుంటే పోయే, అనుకున్న పని పూర్తయింది కదా అని ఆమె తృప్తిపడింది. బనియను తాతకిచ్చి, తాత ఇది తొడుక్కో, తెల్లవారింది కదా, పరగడుపుతో ఇప్పుడు ఎక్కడికి పోగలవు, ఒక్క నిమిషం ఆగు, వేడిగంజి వారుస్తాను, అది కాస్త పొట్టలో పోసుకొని నీ దార నువ్వు పోవచ్చు అని అన్నది. అలానే ఎంతో ఆదరంతో గంజి కాచింది, పోసింది. తరువాత ఒక చుట్ట ముక్క కూడా ఇచ్చింది. తాత చాలా సంతోషించాడు. దానిని అతడు బోసనోట పెట్టి ముట్టించి మెల్లగా పొగ వదులుతూ, అమ్మ, నీ చేతి చలువ వల్ల నాకు త్రాణ చేరుకున్నది. మరి వెళ్ళొస్తాను, చల్లని తల్లివి, నీకొక్క మాట చెప్పిపోతా. నేను వెళ్ళగానే ముందుగా నీవు ఏ పనైతే ప్రారంభిస్తావో సూర్యాస్తమయం వరకు అదే పని చేస్తూ ఉంటావు అంటూ గుమ్మం దాటి నాలుగు అడుగులు వేసి అదృశ్యమైపోయాడు. తాతను సాగనంపి ఇంట్లోకి వచ్చేసరికల్లా ఆమెకు రాత్రి తను చింపిన భర్త పంచె సంగతి జ్ఞప్తికి వచ్చింది. చింపగా మిగిలిన ఆ పంచె ఇంకా ఎంత పొడుందో, మొగనికి అది చుట్టబెట్టుకోవడానికైనా సరిపోతుందో లేదో అని మూరతో కొలవబోయింది. చిత్రమేమిటో గాని అలా ఆమె మూరతో కొలుస్తున్న కొద్దీ పంచె గుడ్డ అక్షయమవుతూ వచ్చింది. వంట పనికి పోదామంటే పంచె ఎంతకు తరగడం కనిపించదు. అలా ఆమె కొలిచిన గుడ్డ ఇల్లంతా నిండిపోయి సూర్యాస్తమయం అయ్యేసరికల్లా ఆగింది. భర్త ఊరు నుంచి రాగానే ఆమె చిత్రమంతా చెప్పింది. వారు ఆ వస్త్రం అమ్మి బోలెడంత సొమ్ము గడించి సుఖంగా కాలక్షేపం చేయసాగారు. త్వరలోనే ఈ వార్త ఊరంతటా పొక్కిపోయింది. పొరుగింటి పుల్లమ్మ ఊరుకోక ఆ ఇల్లాల్ని తరచి తరచి అడిగి వివరాలన్నీ తెలుసుకున్నది. తెలుసుకున్నప్పటి నుంచి మన ఇంటికి కూడా ఎవరన్నా అతిథులు వస్తే బాగుండును అని మనసులో ఆరాటపడజొచ్చింది. అనుకున్నట్టుగానే కొద్ది రోజులకే పుల్లమ్మ గారింటికి కూడా ఒకనాటి అర్ధరాత్రి వేళ ఒక ముసలివాడు వచ్చి తలుపు తట్టాడు. తయారులోనే ఉన్న పుల్లమ్మ గభీమని లేచి తలుపు తీసింది. తెచ్చిపెట్టుకున్న ఆప్యాయంతో రండి తాతగారు రండి అని పిలిచి వానిని లోపలికి తీసుకుపోయింది. అతడు అడక్కపోయినా ఘనంగా ఉన్నట్టు నటించి భోజనం వడ్డించింది. సరిగ్గా ఇరుగిల్లాలు చేసినట్టుగానే చేయాలని ఆత్రంతో అయ్యో పాపం అంటూ తాతను చూసి జాలిపడి భర్త పంచెలో ముక్క చింపిచ్చి, ఇది కప్పుకొని పడుకోబోయే తాత, ప్రొద్దుటే పోదువుగాని అని అన్నది. ఇంతలో తెల్లవారింది. అమ్మా నేను వెళతాను అన్నాడు తాత. అదే మాట, కొంచెం కడుపు చలవ చేసుకు మరీ పోదుగాని తాత, ఒంట్లో నీరసం ఉండదు అన్నది పుల్లమ్మ ఎంతో ఆపేక్ష ఉన్నట్టు. ఇరుగమ్మ మోస్తారుగా తను కూడా వేడిగంజి కాచి తాతకు పోసింది. మొదటి ఇల్లాలకి చెప్పినట్టుగానే తాత ఈమెతో కూడా, అమ్మా నీ చేతి చలువ వల్ల నాకు త్రాణ చేరుకున్నది, మరి వెళ్ళొస్తాను, చల్లని తల్లివి, నీకొక్క మాట చెప్పిపోతా. నేను వెళ్ళగానే ముందుగా నీవు ఏ పనైతే ప్రారంభిస్తావో సూర్యాస్తమయం వరకు అదే పని చేస్తూ ఉంటావు అంటూ నాలుగు అడుగులు వేసి ఇదివరకులాగానే అదృశ్యమైపోయాడు. పుల్లమ్మ గబగబా గదిలోకి పోయి తాతకు తను చింపిచ్చిన భర్త పంచ కొలుద్దామనుకుంది. కానీ అంతలో పశువులకు దప్పివేసి ఒకటే గోలగా అరవసాగినాయి.
తొట్టిలో నీళ్లు పోసేసి వాటి పీడ వదులుచుకుందాం. ఇక రోజల్లా నిశ్చింతగా కూర్చొని అదే పనిగా గుడ్డ కొలుచుకోవచ్చు అనుకుంది పుల్లమ్మ. అనుకొని నూతి వద్దకు వెళ్ళి చేద వేసి తోడటం ప్రారంభించింది. తొట్టె నింపి పోదామనుకుంటే చేతి నుంచి చేద వదలదే దేవుడా అంటూ ప్రొద్దు తిరిగే వరకు ఆమె అలా నీళ్లు తోడుతూనే ఉంది. ఆ నీటితో కుడితి తొట్టె మాత్రమే కాకుండా ఇల్లు వాకిలి నిండిపోయింది. అంతేకాదు, ఆ వీధి వీధంతా బురద బురద అయిపోయేసరికి అందరూ ఆవిడ మీదికి దెబ్బలాటకొచ్చి తిట్టిపోయారు. ఏమైతేనేం చేతులు పీకేటట్టు నీళ్లు తోడిపోయటం, నిష్కారణంగా ఊళ్ళో వాళ్ళ చేత చివాట్లు తినటం పుల్లమ్మకు తప్పనిసరి అయింది. దేవుని దృష్టిలో అందరూ ఒకటే, అందరూ సమభావంతోనే సత్కరిస్తాడు. అయితే ఫలితాలు మటుకు ఎవరి గుణగణాలను బట్టి వాళ్లకు కలుగుతుంటాయి. ఈ కథ రాసిన వారు ఎన్ జానకీమణి, భీమవరం. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.